Back to Roots ప్రేక్షకులకు మదన్ గుప్తా నమస్కారం. ఈరోజు ఒక నిజమైనటువంటి వివాహాన్ని దర్శించేటటువంటి అవకాశం మాకు దొరికింది. ఇదేంటి తక్కిన వివాహాలు అబద్ధాలా, ఇది నిజమా అనే దానికి నిజమైన వైదిక విధానంలో చేసేటటువంటి వివాహం ఇది. ఆర్య సమాజికులు మీరు జాగ్రత్తగా గమనిస్తే మనకు తక్కినటువంటి వివాహాల్లో మనం పురోహితులు కూర్చొని వివాహ తంతు నడిపిస్తారు. కానీ ఇక్కడ ఆర్య సమాజ వివాహంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే భార్యాభర్తలు కూర్చొని ఈ వివాహాన్ని నడిపిస్తారు. అంటే స్త్రీలకు కూడా వేదార్హత ఉన్నది, వైదిక కర్మలు చేయడానికి స్త్రీలు కూడా అర్హులు అని చెప్పేటటువంటి విధానం ఈ ఆర్య సమాజ విధానం. పోతే ఇక్కడ ఇంకొక విశిష్టమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. అది మానవుడు ప్రకృతికి దూరం కాదు, మానవుడు కూడా ప్రకృతిలో భాగమే అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఇస్తున్నటువంటి విందు మనకు నిరూపిస్తుంది. సహజంగా పండించినటువంటి పంటలు, గో ఆధారిత వ్యవసాయంలో పండించినటువంటి పంటలు, ఎరువులు పురుగు మందులు లేకుండా సహజంగా ఉన్నటువంటి పంటలతో తయారు చేసినటువంటి వంటకాలని ఇక్కడ వడ్డించడం జరుగుతుంది. కాబట్టి అంటే ప్రకృతి సిద్ధంగా మనిషి ఎలా బ్రతకాలి అనేదానికి ఈ వివాహము, ఈ విందు రెండు ఒక గొప్ప ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఇలాగా మన జీవితాన్ని ముందుకు నడపాలా, మళ్ళా ఆరోగ్య భారతావని అవతరించాలి అని అంటే ఖచ్చితంగా మనం మన పూర్వకాలపు విధానాన్ని మనం అనుసరించి ఆ విధానాల్లో పండించినటువంటి పంటలు తింటూ ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని జీవించగలగాల. దానికి ఉదాహరణే ఇప్పుడు ఈ వివాహం ద్వారా మా హుసేన్ బాబు గారు చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏమిటంటే ఇదే. ఆయన మా గ్రామ భారతి ఉపాధ్యక్షులు కూడా. ఏదో చెప్పడం కాకుండా ఆయన ఆచరణలో ఈ విషయాన్ని చేసి చూపిస్తున్నారు. దానికి చాలా అభినందనీయులు ఆయన. మిత్రులారా, మరలా గో ఆధారిత వ్యవసాయాన్ని మనం పునరుద్ధరించుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఈరోజు భారతదేశంలో 2011 నాటి గణాంకాల ప్రకారం 73% మంది రోగగ్రస్తులు. మొత్తం కంప్లీట్ భారతదేశంలో రోగగ్రస్తులు లేని ఇల్లు లేదు అంటే అతిశయోక్తి కాదు. ఇదే పరిస్థితి ఇంకొంతకాలం కొనసాగితే సంపూర్ణ రోగగ్రస్త భారతదేశం అవతరించేదానికి అవకాశం ఉంది. కాబట్టి మరలా మనం ఆరోగ్యకరమైనటువంటి భారతదేశాన్ని చూడాలి అని అంటే ఇటువంటి సహజ సిద్ధమైనటువంటి పంటల్ని మనం పండిస్తూ, ఆ పండించేటటువంటి రైతుల్ని మనం ప్రోత్సహిస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ దేశ ఆరోగ్యాన్ని కాపాడడానికి ముందడుగు వేద్దాం. మిత్రులారా, ఇక్కడ ఏ ఏ రైతులు ఎటువంటి పంటలు పండిస్తున్నారు అండ్ వాళ్ళు ఈ విందుకి, ఈనాటి విందుకి వారు ఎటువంటి బియ్యము, ఉప్పులు, పప్పులు ఇవన్నీ కూడా మనకు ఇచ్చారు అనేది మీకు పట్టికలో కనిపిస్తుంది. వాళ్ళ ఫోన్ నంబర్లు కూడా మీకు కనిపిస్తాయి. Back to roots, మరలా మనం మన మూలాలకి వెళ్ళాలి. ఈ విషయంలో ఒక చిన్న సంఘటన చెప్పి నేను I take leave. Swami Rama ఒకసారి జపాన్ వెళ్ళారు. జపాన్ వెళ్తే ఆయన అక్కడ బోన్సాయి వృక్షాలని చూశారు. బోన్సాయి వృక్షాలు అంటే మరగుజ్జు వృక్షాలు. పెద్ద మర్రి చెట్టు కూడా ఒక చిన్న పళ్ళెంలో దాని కనిపిస్తూ ఉంటుంది. ఆయనకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆ షాపు వాడి దగ్గరికి వెళ్ళి, ఏమిటి ఇంత పెద్ద వృక్షాన్ని మీరు ఇలా చిన్న వృక్షంగా ఎలా తయారు చేయగలిగారని అడిగాడు. ఆయన స్వామీజీకి నమస్కరించి, ఏం లేదండి, ఇది చాలా సులభమైన ప్రక్రియ. ఎప్పుడైతే వేళ్ళు, ఈ వృక్షం యొక్క వేళ్ళు కత్తిరిస్తూ పోతారో అప్పుడు వృక్షం ఎదుగుదల ఆగిపోతుంది అని చెప్పి చెప్పాడు. ఆయన రామగారు ఆయన గదికి తిరిగి వచ్చి ఆయన డైరీలో రాసుకున్నారు. ఏమని అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితికి చాలా సామ్యం కనిపిస్తుంది. భారతదేశం సంస్కృతి అనేటటువంటి వేర్లను కత్తిరించారు, అందువల్ల భారత జాతి ఎదుగుదల లేకుండా మరగుజ్జు వృక్షంలా ఉండిపోయింది అని చెప్పి రామా చెప్పారు. మరి మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన దేశపు ఆరోగ్యాన్ని, దేశపు సౌభాగ్యాన్ని కాపాడుకోవాలి.
ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైనటువంటి మైండ్ ఉంటుంది. ఆరోగ్యవంతమైన మైండ్ ఆరోగ్యవంతమైనటువంటి ఆలోచనలను చేస్తుంది. ఈరోజు దేశంలో దుష్ట ఆలోచనలు ప్రబలుతున్నాయి అని అంటే దానికి కారణం మనం తినే ఆహారం కూడా. కాబట్టి ఆహారాన్ని ఖచ్చితంగా మనం జాగ్రత్తగా కానీ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇటువంటి ఆహారాన్ని తీసుకుంటే మరలా ఆరోగ్య భారతావని, ఆరోగ్యకరమైన ఆలోచనలు, ప్రపంచంలో భారతదేశం అత్యున్నత స్థానాన్ని చేరుకోవడం అనేది అసాధ్యమైన విషయం కాదు, అది సుసాధ్యమే. జై హింద్, జై మా భారతి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.